హాయ్ ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగను అత్యంత ఘనంగా నిర్వహించుకుంటారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి పండుగ నిర్వహించనున్నారు. విఘ్నేశ్వరుడికి జ్యోతిషపరంగా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. జ్యోతిష శాస్త్రానికి మూల పురుషుడిగా వినాయకునికి చెబుతారు. అయితే వినాయక చవితి పండుగ సందర్భంగా కొన్ని రాశుల వారికి విఘ్నేశ్వరుడి కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. మరి ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. వినాయక చవితి పండుగ నాడు కర్కాటక రాశి వారికి విఘ్నేశ్వరుడి కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. కర్కాటక రాశి జాతకులు ముఖ్యంగా వ్యాపారాలలో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. వినాయకుడి కృపతో కర్కాటక రాశి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో ఆర్థికంగానూ ప్రయోజనాలు చేకూరుతాయి. కన్యా రాశి. కన్యా రాశి వారు వినాయక చవితి నుంచి కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఈ రాశి వారికి వినాయక చవితి నుంచి అప్పుల బాధలు తీరిపోతాయి. నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. వినాయక చవితి సందర్భంగా వీరు శుభవార్తలు వింటారు. కెరీర్ పరంగానూ వీరికి కొత్త అవకాశాలు వస్తాయి. కన్యా రాశి జాతకుల కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. తులారాశి. ఈ సంవత్సరం వినాయక చవితి నుంచి తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. తులారాశి జాతకులు ఆకస్మిక ధనలాభాలను పొందుతారు. తులారాశి వారి ఆస్తులు అమాంతం పెరుగుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. మీనరాశి. ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ సందర్భంగా మీనరాశి వారికి చెందిన వారు వినాయకుడి కటాక్షాన్ని పొందుతారు. మీరు ఏ పని తలపెట్టినా విఘ్నాలు లేకుండా సజావుగా సాగుతాయి. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలను పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. మీనరాశి వారు ఈ సమయంలో కొన్ని శుభవార్తలను వింటారు. సంతానం పురోగతి కనిపిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.